Praise the lord. యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో ప్రతి ఒక్కరికి వందనములు, శుభములు, శాంతి సమాధానము కలుగునుగాక. ఆమెన్. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం తొమ్మిదో వచనం. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులనబడుదురు. ఆమెన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవాతి దేవుడు ఈ వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతున్నారు. మాట్లాడుతూ ఎవరైతే సమాధానపరుస్తున్నారో వాళ్ళు ధన్యులు అంటున్నాడు. మరలా ఇంకొక మాట చెప్తున్నారు, వారు దేవుని కుమారులు అని కూడా చెప్తున్నారు. దేవునికి స్తోత్రం కలుగుగాక. మరి సమాధానపరుస్తున్నామా లేదా? మన ఇంట్లో కానీ లేకపోతే ఇంకా ఎక్కడైనా సరే విరుద్ధమైన మాటలు, విరుద్ధమైన ఆలోచన చేసి కొట్లాడుతుండగా ఈ దినం దేవుడు మనతో మాట్లాడుతూ ప్రతి కుటుంబంలో కూడా సమాధానాన్ని ఇవ్వమంటున్నాడు, శాంతిని ఇవ్వమంటున్నాడు. కాబట్టి మరి సమాధానం, శాంతి పొందుకున్న తర్వాత ధన్యుడు అవుతావని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగుగాక. కాబట్టి ఈ ధన్యతలోకి మనం వెళ్ళాలంటే దేవుడు చూపిన మార్గంలో నేనే సత్యమును జీవమును మార్గమునై ఉన్నానని పలికాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. కాబట్టి మన కుటుంబాల్లో ఎన్నో నష్టాలు, కష్టాలు, బాధలు, దుఃఖము, వేదన ఉండి ఉండొచ్చు. కానీ విశ్వాసంతో మనం ప్రార్థించినప్పుడు, అడిగినప్పుడు దేవుడు గొప్ప కార్యం చేస్తాడు.